హాయ్ అండి, ఊటీలో ఎండ కానొస్తే ఎక్కలేని సంతోషం వస్తుంది జనాలకి. ఎందుకంటే బయట అంతా తిరగొచ్చని. వానొస్తే ఏది ఉండదన్నమాట, అన్నీ క్లోజ్ చేసేస్తారు. మేమైతే వాటర్ డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ డ్యామ్ దగ్గర మాలాగానే చాలా మంది వచ్చేస్తున్నారు, ఎందుకంటే ఎండ వస్తుంది అనేసి. టూరిస్టులు వచ్చినప్పుడు వాన కనపడితే అసలు ఎందుకు వచ్చామా అనిపించేస్తుంది. ఈ కార్లో ఆయన చూడండి, కిందకి దిక్కుండానే వీడియో తీసేస్తున్నారు.
ఇప్పుడైతే నడుచుకుంటే వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఈ కప్పు వచ్చి 50 రూపాయలు తీసుకున్నారు, మరి ఘోరంగా అయిపోయింది అనమాట. ఇక్కడ చూడండి వ్యూ ఎలా ఉందో. ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ అయితే నడుచుకుంటూ వెళ్ళాలంట.
ఈ 3 కిలోమీటర్స్నే నా నడవాలా అనుకున్న వాళ్ళకైతే ఇలాంటి బండ్లు ఎనీ టైం తిరుగుతూనే ఉంటాయి, భయం ఏమి ఉండదు. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ దాకా అయితే వచ్చేసాము. లోపలికి వెళ్ళాక వాటర్ ఫాల్స్ అంటే ఏదో ఊహించేసుకున్నాము. మా ఆయన పైగా ఒక తిట్లు, డ్రెస్సులు కూడా పెట్టలేదు, తడుస్తాం కదా అనేసి. ఇక్కడికి వచ్చాక వాటర్ ఫాల్స్ ఇదే అని చెప్పేశారు. నాకైతే పడి పడి నవ్వొచ్చింది. ఇంకా ఫైనల్గా వెళ్ళే దారిలో ఇదైతే కనిపించింది డిఫరెంట్గా. ఇక్కడ నిలబడి 2-3 ఫోటోలు తీసుకున్నాము. మీరైతే లైక్, సబ్స్క్రైబ్.